రక్తం అనేది ముట్టుకోకూడదు. ఏం చేయాలి? రక్తం ముట్టుకోకూడదు. ఒక సన్నివేశం బైబిల్ గ్రంథంలో ఉంటుంది. అది ఏంటి అంటే లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఎరుషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచున్న ఒక వ్యక్తి దొంగల చేతిలో చిక్కబడి గాయాల పాలై రక్తం కారుతూ ఉంటది. అయితే ఆ వ్యక్తిని యాజకుడు లేవిడు చూసి వెళ్ళిపోతారు. సమరయుడు ఏం చేస్తాడు? గాయాలు కడతాడు. ఆ క్రెడిట్ ఎవరికి దక్కింది? సమరయుడికి దక్కింది. ఎందుకు యాజకుడు లేవిడు ఎందుకు ముట్టుకోరంటే, దేవాలయంలో అడుగు పెట్టే ముందు ఏ రక్తాన్ని మనం ముట్టుకోకూడదంట. ఆ దినాల్లో అపవిత్రుడ అపవిత్రులు అయిపోయి సాయంత్రం వరకు వాళ్ళు ఊరికి కడగా ఉండాలంట. అది యాజకుడైనా స్త్రీ అయినా పురుషుడైనా ఏం చేయాలి? రక్తం ముట్టుకుంటే ఏం చేయాలి? ఊరికి కడగా వెళ్ళిపోవాలి. ఇక్కడ చాలా మంది అందరూ దూరంగానే ఉన్నారు. ఎందుకంటే ఆ దినాల్లో అత్యంత ఘోరమైన శాపగ్రస్తమైన శిక్ష ఏంటంటే శిలువ శిక్ష. గలతీ మూడు పద్నాలుగు అంటారు. గలతీ మూడు పద్నాలుగు చూడండి. కాదు, మ్రాను మీద వేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడని రాయబడి ఉంది. మ్రాను మీద వేలాడే ప్రతి వాడు అంటే ఏంటంట? శాపగ్రస్తుడే. అమ్మో, ఈ శాపగ్రస్తుడైన సిలువను మోస్తున్న వ్యక్తి మాకంటకూడదని అందరూ దూరంగా జరిగిన వారే, ఎవ్వరూ దగ్గరగా లేరు. కానీ ఈ కురేనీయుడైన సీమోను మీద ఆ బలవంతపు సిలువ పెడుతున్నప్పుడు నేను పస్కాకు వచ్చాను, నేను ఇన్ని ఇంత ఇంత దూరం ప్రయాణం దీనికోసమేనా అని తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలేదంట. ఏ మాత్రం సిగ్గుపడలేదంట. ప్రభు కోసం ఆ సిలువ మోయడానికి ఇష్టపడ్డాడంట, సిగ్గుపడలేదంట. ఒక్కొక్కసారి అనుకోని శ్రమలు కూడా మనకి ఎదురవుతూ ఉంటాయి. ఏంటంటే ఒక్కొక్కసారి ఈ యొక్క సన్నివేశాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పించేది ఏంటంటే, కురేనీయుడైన సీమోను జీవితంలో ఎలాగైతే అనుకోనని సిలువ శ్రమ ఎదురైందో, మన జీవితాల్లో కూడా అనుకోనని సిలువ శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. సిగ్గుపడి వెనుక తిరిగేవారిగా మనము ఉండకూడదంటే బైబిల్ గ్రంథంలో చెప్తారు. రోమా ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరులో పౌలు గారు చెప్తారు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనా, బాధ, హింసైనా, కరువైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, ఖడ్గమైన మరి ఎడబాపున అంటూ అక్కడ అంటారు. నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము. ఏంటంటే వధకు సిద్ధమైన గొర్రెలుగా మేము ఎంచబడుతున్నాం. దినమెల్లా వధకు సిద్ధమైన గొర్రె పిల్లలాగే మేము ఉన్నాం.
నీ కోసం దేనికైనా మేము సిద్ధమే. మా జీవితాల్లో అటువంటి సిగ్గు ఏమీ ఉండదని అని చెప్తున్నాడు. ఇక్కడ కూడా శాపగ్రస్తమైన సిలువ అని అందరూ దూరంగా వెళ్ళిపోయిన వారే. కానీ ఎటువంటి ఆ శాపగ్రస్తమైన సిలువను మోయడానికి ఎటువంటి సిగ్గు పడలేదు ఆయన. ఇష్టం బలవంతంగా పెట్టేశారు, ఇష్టంగా మోసాడంటే ఆయన. రోమ ఒకటి పదహారులో పౌలు గారు అంటారు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. అనేక చోట్ల మీరు క్రైస్తవులని చెప్పడానికి చాలా సార్లు.